మిత్రులారా, నా పేరు శివనాయక్. నేను తెలంగాణ బంజారా గిరిజన విద్యార్థి సమాఖ్య తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వ బీసీ బీసీ వసతి గృహం అయినటువంటి ఏదైతే పెద్దమందడిలో ఉన్నటువంటి ఈరోజు స్కూల్కి వచ్చాము, మనము హాస్టల్కి వచ్చాము. మనం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ఈరోజు బీసీ హాస్టల్ యొక్క పర్యవేక్షణ చాలా లోపం ఉందని తెలియజేస్తూ, కనీసము విద్యార్థులు విద్యార్థులు కనీసం ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్ పోవడానికి కూడా కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్పెషలిస్ట్ కూడా లేవు. ఇది ఒక అంధకారంలో ఉన్నటువంటి హాస్టల్ ఉంది కాబట్టి కనీసం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పర్యవేక్షణ మనం చూడవచ్చు. ఇక్కడ ఏదైతే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ వాష్రూమ్స్ ఉన్నాయో, ఈ బాత్రూమ్స్ ఉన్నాయో, కనీసం ఈ బాత్రూమ్స్ కూడా ఒక్కటి కూడా బాగలేవు. అంటే ఇక్కడ ఈ విద్యార్థులు ఎంత అవస్థలు పడుతూ ఉన్నారో కనీసం ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా పర్యవేక్షణ లేదని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీసీ హాస్టల్ అనేసి పేరుకు మాత్రమే బీసీ హాస్టల్ అనేసి ఉంది. ఈ బీసీ హాస్టల్ సమస్యల మీద అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోపోయినా కూడా కలెక్టర్ గారు కూడా ఈ అంశం మీద స్పందన లేదు. కనీసము ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కనీసం ఇక్కడ మీరు ఈ బిల్డింగ్లను కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే హాస్టల్ ఉందో ఈ హాస్టల్లోనే కూడా కనీసము ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా పర్యవేక్షణ లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది విద్యార్థులు చాలా చిన్న చిన్న పిల్లలు ఉండడంతో కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికారులు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ఎమ్మెల్యే గారు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీసీ ఆశ్రమ పాఠశాల ఏదో బీసీ హాస్టల్స్ ఉన్నాయో ఇక్కడ దాదాపుగా చిన్నపిల్లలకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఇక్కడ ఈ కూలిపోయేటటువంటి బిల్డింగ్ కూలిపోయేటటువంటి బిల్డింగ్లను ఈరోజు చాలా వరకు చిన్నపిల్లలను ఇక్కడ పెట్టేసి ఈరోజు ఎవరు పట్టించుకున్నటువంటి వాళ్ళు ఈరోజు కనీసం ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లు కూడా లేరు. ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్లు కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కూడా ఇక్కడ లేడు. కనీసం ఇక్కడ ఉన్నటువంటి పర్యవేక్షణ ఒక ఒక వ్యక్తి ఉపాధ్యాయులైనా ఉండ ఉండాల్సినటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క ఉపాధ్యాయులు కూడా లేరు. కనీసం పిల్లలకు ఏమైనా సమస్యలు జరిగితే కూడా ఎవ్వరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు బాధ్యతలు లేరు. కనీసం ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు వనపర్తి జిల్లాలో ఏదైతే వనపర్తి జిల్లాకు మారుపోయినటువంటి విద్యాపర్తి అనేసి పేరు ఉందో, ఈ రోజు గతంలో ఉన్నటువంటి పూర్వంలో ఉన్నటువంటి బీసీ హాస్టళ్లను కూడా ఈ రోజు సందర్శించకపోవడం నిజంగా చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాము. ఇమీడియట్ గా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ను వేరే దిక్కు ప్రమోట్ చేయాలనేసి కూడా ఈ రోజు మేము బంజారా గిరిజన విద్యార్థి సమైక్య రాష్ట్ర కమిటీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేయడం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ ను ఈరోజు ప్రమోట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకోవాలి. కనీసం మనం పక్కలు చూసుకుంటే కూడా కనీసము చెత్త కుప్పలా ఉన్నటువంటి ఈ రోజు ఏదైతే పందుల దొడ్డిగా మారినటువంటి ఇది బీసీ హాస్టళ్ల మీద పర్యవేక్షణ లేకపోవడం ఎట్లా? ఈరోజు కనీసం ఇక్కడ ఉన్నటువంటి గొర్రెలు బర్రెలైనా ఒక విధంగా మంచిగా స్పష్టంగా ఉంటాయేమో కానీ కనీసం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు చదువుకోవడానికి కూడా ఈరోజు వసతులు లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం. కనీసం ఇక్కడ అధికారుల పర్యవేక్షణ చాలా లోపం ఉంది. ఈ వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు ఈరోజు ఈరోజు నిమ్మకు నేరెత్తి నేరెత్తినట్టుగా ఈరోజు వ్యవహరించడం నిజంగా చాలా బాధాకరమని తెలియజేస్తాము. కనీసం ఆ విద్యార్థుల యొక్క భరోసాని ఇవ్వడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క లేకపోవడం కూడా, ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ కూడా లేకపోవడం కూడా, కనీసం అధికారులు ఏసీలో బంగ్లాలలో ఉంటారు. ఇప్పుడు ఈ విద్యార్థులు ఈ రోజు ఈ విద్యార్థుల వల్ల ఉద్యోగాలు సంపాదించినటువంటి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇక్కడ పర్యవేక్షణ లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. కనీసం కూతవెట్టు దూరంలో ఉన్నటువంటి పెద్ద మందడి ఈ రోజు హైవే రోడ్ల పైన పక్కన ఉన్నటువంటి పెద్ద మందడి హాస్టల్లో ఈ రోజు బీసీ హాస్టల్ల సమస్యల మీద ఈ రోజు ఎందుకు పరిష్కరించడం లేదు? కనీసం ఈ రోజు అధికారులు ఈ రోజు నెల నెలకు వాళ్ళకి డబ్బులు వస్తే, జీతాలు వస్తే జేబులో పెట్టుకుంటారు. కానీ ఈ రోజు ఏదైతే నిరుపేద కుటుంబానికి చెందినటువంటి విద్యార్థులు ఈరోజు చదువుకోవడానికి ఇక్కడ హాస్టళ్ల పైన పడితే కూడా ఈరోజు కనీసం ఈరోజు విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించకపోవడం నిజంగా చాలా అంధకారంలో ఉందని తెలియజేస్తా ఉన్నాం. గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పన్నెండున్నర సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎక్కడ వేసిన గొంగడి ఆ విధంగానే నడుస్తా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాము. ఈ విద్యార్థుల యొక్క సమస్యల మీద మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, కనీసం ఇక్కడ ఫుడ్ కూడా సరిగా ఉండదని తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి వర్కర్ల యొక్క లోపం కూడా చాలా ఉంది. ఈరోజు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ కూడా సరిగా లేదు. కనీసం పిల్లలు ఏ విధంగా తింటున్నారో తెలియదు. మొన్న ఒక విద్యార్థి కనీసం లోపల ఒక హాస్టల్లో ఉన్న